ఏంది పో తిరిగిట్లా? ఏంది మధు మధు అని కలవరిస్తున్నావే? ఎవరైమ్మి ఎవరైమ్మి? ఇప్పుడే కలవరిస్తున్నా దురపతిలాగా Madhu I love you I miss you అని.
ప్రూఫ్ చూపెట్టు, ప్రూఫ్ చూపెట్టు.
ఐ మీనే కలిసి వస్తున్నావు కదా,
I mean నేను పోయి వస్తున్నాను.
అవసరం నాకు లేదు.
నేను కూడా చూసినా నువ్వు ఎవరితోనో తిరుగుతున్నావని, ఎవరితోనో తిరుగుతున్నావని. Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ లేవు. అండ్ ఇంకా ఈ రోజు మను మీద అయితే ఒక ఫ్రాంక్ అయితే చేయబోతున్నా. అండ్ మను అయితే అటు పక్కల అయితే కిచెన్ లో అయితే ఏదో వర్క్ అయితే చేస్తుంది. అండ్ నేను వచ్చేసి ఇక్కడ నిద్రపోతున్నట్టు అండ్ యాక్షన్ చేసి అండ్ మామూలుగా పేరు ఏదో ఒక పేరు, అమ్మాయి పేరు అయితే నేను కలవరిస్తూ ఉంటా మను పక్కకు వచ్చేసరికి. అండ్ చూద్దాం మను రియాక్షన్ ఎట్లుంటుందో. సో ప్రాంక్ అయితే చాలా ఆసంగా ఉంటుంది. అండ్ ఖచ్చితంగా వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ వీడియోకి లైక్ చేయండి. అండ్ మెయిన్గా ఈ వీడియోని మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. సో ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా మను కాడికి వెళ్ళిపోదాం.
5 minutes later.
So guys, మొత్తానికి అయితే నేను నిద్రపోయినట్టయితే యాక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. అండ్ మను అయితే ఇంకా ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయినట్టుంది, వస్తుంది ఖచ్చితంగా. అండ్ నేనైతే ఇంకా నిద్రపోతానట్టు యాక్షన్ చేసేసి గురకలు పెడదాం. So start. అబ్బా ఎట్ట గురక మామూలుగా ఉండకూడదు, అంతే వేరే లెవెల్ ఉండాల. అబ్బా బాగుంది గురక, నాకెందుకు వస్తాను ఫ్రెండ్స్.
ఈ పంది అప్పుడే నిద్రపోతున్నాడు. అమ్మా అమ్మా, నేను కొంచెంసేపు ఏదన్నా బుక్ అన్నా చదువుకుంటా. ఏంది ఎప్పుడు లేనట్టు కొత్త గురక పెడుతున్నాడు. ఓయ్ ఏంది మూలుగుతున్నావు? అట్లా పోకు, ఇట్లా రా, కింద పడతావు. బా పంది గురక పెట్టినట్టు గురక పెడుతున్నావు. నేను ఎట్లా చదువుకోవాలి, నేను ఎట్లా కాన్సన్ట్రేషన్ చేసుకోవాలా?
మధు మధు
ఏంది ఎవరి పేరు ఇది?
మధు
మధు సచ్చిన నా చేతుల్లో పంది. ఓయ్ పంది, లే లే లే. ఏంది ఏంది మధు మధు అని కలవరిస్తున్నావు? ఎవరా మధు? లే ఫస్ట్, లే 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 లే.
ఏంది?
ఏంది ఏంది? లే నువ్వు ఫస్ట్ లే.
ఏమో చెప్పు.
నువ్వు లే. ఏంది పో తిరిగిట్లా. ఏంది మధు మధు అని కలవరిస్తున్నావే? ఎవరైంది? ఎన్ని రోజులు అయింది మీద తిరుగుతా నువ్వు?
నేను ఎప్పుడు కలవరించినా?
అందుకే లే లే, నువ్వు ఫస్ట్ లే.
నేను ఎప్పుడు కలవరించినా?
ఇప్పుడే కలవరిస్తున్నావు దురపతిలాగా Madhu I love you I miss you అని.
ప్రూఫ్ చూపెట్టు.
ప్రూఫ్ చూపించేంది? పోయింది ఈశ్వర్. ఎవరు ఈశ్వర్ ఎమ్మి?
నా నిద్ర వస్తుంది, కొడతా నేను.
ఏ నేను కొట్ట, నేను లాగిపెట్టి. ఎవరు ఎమ్మి మధు మధు అనుకుంటా?
పోయి అడుగు పోయింది.
ఆయన్ని కదా కలవరిచింది నువ్వు, నీ అబ్బా నువ్వు కలవరిచింది.
ఏందే నిద్రపోతా అంటే?
ఏంది మళ్ళీ ఏంది? ఎవరు అంటే ఈయన బట్ట ఏందో చేస్తున్నాడు నాకు తెలియకోకుండా. ఎవరితోనో చాటింగ్ చేసుకుంటే ఎవరితోనో ఏందో చేస్తున్నాడు, ఇప్పుడు కవరింగ్ చేసుకుంటున్నాడు. లే పంది నువ్వు ఫస్ట్ లే లే.
ఏందే
మళ్ళీ ఎవరు ఆ మధు చెప్పు నాకు.
బొంగులో మధు ఎవడోడు?
మళ్ళీ ఎందుకు కలవరిస్తున్నావు? Madhu I love you I miss you అని మాట్లాడుతున్నావే నువ్వు.
నేను ఎప్పుడు కలవరించినా?
ఇప్పుడు పందిలా గురక పెడుతున్నావు, గురకలో కలవరించినావు నువ్వు.
నేను గురక ఎప్పుడు పెట్టినా? ఎప్పుడు కలవరించినా? ఏం మాట్లాడుతున్నావు?
నేను నా చెవులారా విన్నా Madhu I love you I miss you అది ఇది తొక్క తోలని మాట్లాడుతున్నావు.
చూడు, నాకు మెంటల్ తెప్పియాకు, నేను ముందే చెప్తానా, సీరియస్ చెప్తానా.
ఏంది సీరియస్ చెప్తానా? నేను సీరియస్గా అడుగుతానా? ఏంది చెప్పు.
ఏంది ఏంది
ఏంది ఏంది
నువ్వు ఈరోజు సత్తావు, నువ్వు నా చేతిలో చెప్తానా.
ఏం సస్తావు నువ్వు నా చేతుల్లో? నువ్వు సస్తావు నా చేతుల్లో ఈరోజు.
ఏంది చెప్పు.
ఏంది ఏంది కాదు, ఎవరు మధు అని? ఎవరు అమ్మి అసలు?
ఏమి ఏమి ఏమి
మధు మధు అని కలవరిస్తాను నువ్వు. నేను విన్నా, నా చెవులారా విన్నా, I love you I miss you అని కలవరిస్తున్నావు.
మను లేదు నాకు, మన ఎవరు లేరు నాకు.
ఎవ్వరు లేకపోతే మధు అని నువ్వు ఎందుకు పిలిచినావు నిద్దర్లో? ఎవరు ఆయన్ని? ఎన్ని రోజుల నుంచి ఆయనతో తిరుగుతున్నావు? నాకు ఇప్పుడు కావాలా, క్లారిటీ కావాలా? అందుకేనా ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు బయటికి పోయింది? ఈ మధ్య గంటలు గంటలు బయటికి పోయి నైట్ 11 అట్లయితే అన్నా కూడా రావడం లేదంటే అదేనా? ఆయమ్మనే కలిసి వస్తున్నావు కదా.
I mean నేను పోయి వస్తున్నా.
ఎవడ్రా నువ్వు?
మేరా నామ్
అందుకే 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 అందుకే
మెట్తో.
నేను తీసుకొని కొడతా మెట్టు తీసుకొని.
ఏంది?
ఏంది ఏంది మళ్ళీ మాట్లాడతానా నువ్వు? ఎవరైనా చెప్పు నాకు.
ఏమీ లేదు, అరసకుండా తీ, నా నిద్ర వస్తాను.
చూడు, నేను ఇద్దరు కాదు నాకు సమాధానము.
ఏంది తలకాయ తింటా, నిద్రపోతా అంటే బాగా.
ఏది ఇక్కడ ఫ్రూట్స్ కోసుకొని ఇప్పుడే కత్తి పెట్టినా, లిబ్బు తీసుకొని చుట్టినట్టు సస్తావు అట్లా. నేను మూసుకొని మర్యాదగా చెప్పు.
ఏంది ఏంది చెప్పు.
ఏదో చెప్పు,
ఏంది ఎక్కువ అడుగుతాను?
నరుకుతా అట్నే. మూసుకొని చెప్పు ఎవరైమి.
నా తెలుదు బా, ఎవరా ఏమి? ఏంది ఏమి?
మధు అనే ఆయన్ని ఎవరు?
చూడు నాయన, నాకు మధు తెలుదు, మీ అమ్మ తెలుదు, వాళ్ళమ్మ తెలుదు, మా అమ్మ తెలుదు, ఎవడు తెలుదు. నాకు ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టాను. బాయ్ బాయ్ అంట. నిద్ర వస్తాను ముందు.
కవరింగ్ చేసుకొని నవ్వాకు, గువ్వకు పట్టించి కొట్టినా అనుకో మీ ముత్తాత కాన సార్ అట్లానే.
ఏంది గువ్వా గివ్వా అంటానవే?
మళ్ళీ ఏంది ఎవరు అమ్మి చెప్పు నాకు.
ఏంది గమ్ము ఉండేది ఎక్కువ మాట్లాడతాను?
ఏంది గమ్మునుండు, ఏంది గమ్మునుండు.
మర్యాదగా తీయది
నేను దీను బాగుండవులే, సెట్ అయినావులే బాగా.
చెక్కుతా ముక్కులో.
Please subscribe.
మళ్ళీ ఎక్కుందు కానీ నీ ముక్కులోనే ఆడో సొడు చెక్కు కానీ నాకు చెప్పు ఎవరు అమ్మి. ఏం పంది, ఏం పంది, ఏంది పంది, నువ్వేం చేస్తున్నావు పంది నాకు తెలియకోకుండా?
నేను ఏం చేశాను నాయన?
నీకు ఎంతమంది కావాలి నాతో ఈగలేక సస్తున్నావు నువ్వు. మళ్ళీ నువ్వు మధు అని కలవరిస్తే నేనేమైపోవాలా?
ఏంది ఇప్పుడు నీ గోల?
ఇప్పుడు ఈ గోల కాదు, నువ్వు ఇప్పుడు ఆమె పేరు ఎందుకు కలవరిస్తున్నావు నాకు అది చెప్పు. ఎవరు ఆమె అసలు?
ఏమో నాకు తెలియదు,
ఏంది నీకు తెలియదు?
నాకు తెలియదు. ఏమో ఏమి వద్దే, ఏమో కలవరిచ్చానే ప్రూఫ్ చూపెట్టు.
ప్రూఫ్ నా చెవులారా నేను విన్నా, నీకు ప్రూఫ్ చూపించాల్సిన అవసరం నాకు లేదు.
నేను కూడా చూసినా నువ్వు ఎవరితోనో తిరుగుతున్నావని.
వంగబెట్టి కొట్టిననుకో సచ్చుకుంటావు, మర్యాదగా చెప్పు.
అందుకే I need evidence, proofs.
ప్రూఫ్సా? Proofs కావాలా?
అవు అబ్బా, ఏయ్ ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావే?
ప్రూఫ్స్ కావాలా నీకు? ప్రూఫ్స్ కావాలా? ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు?
నాకు ఊరికి మెంటల్ తెప్పావు, బాగా మంచి నిద్రలోనా ఖరాబ్ చేయకు, నిద్రపోతా.
ఖరాబ్ చేయకు, నేను ఖరాబ్ చేస్తా, నేను ఖరాబ్ చేస్తా. నువ్వు మూసుకొని ఫస్ట్ నాకు ఎవరో చెప్పు.
నేను మధు అనిండనే, మను అనింటా, నీ షౌలు దొబ్బి సచ్చింటాయి.
నువ్వు మధు అని అన్నావు క్లియర్గా, నేను విన్నా.
నేను మా మను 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 అని సచ్చింటా, మధు కాదు. ఏ మను.
మను, మను, మధు కాదు, మధు కాదు, మను, మను,
మను, నీ పేరు మను కాదా? మధు కాదు, మను. ఏంది చెప్పు.
మధు కాదు మను.
మను మను అని కలవరిచ్చానంట. కలవరిచ్చే వాళ్ళు ఎవరి పేర్లు, మొగోళ్ళ పేర్లు, నాకేం పని?
అది మొగోళ్ళ పేరు కాదు, ఆడోళ్ళ పేరు కూడా ఉంది.
నాది లేదు, నువ్వు చెప్తాను తింటాను. నిద్ర వస్తాను.
నాకు అయినా కూడా నాకు నేను నమ్మబుద్ధి కావడంలే.
నేను చెప్పేది నిజమే స్వామి.
నాకు నమ్మబుద్ధి కావడంలే. నేను నా చెవులారా విన్నా నేను మధు అని.
మధు
ఇప్పుడు నువ్వు మను అంటే నేను ఎట్లా కన్విన్స్ అవ్వాలా?
మధు కాదు, మను. ఓకే, it's okay.
ఓకే కాదు
ఓకే కాకపోతే పో వాళ్ళే.
కాదు, ఎవరు నువ్వు చెప్పు. మళ్ళీ ఎందుకు పోతున్నావు విజయ్ రోజు 11 వరకు ఆ టైంకి? ఏం చేస్తున్నావు నువ్వు అంత లేటుగా ఇంటికి వస్తున్నావు చెప్పు.
నాకు మచ్చుగా పనులు ఉంటాయి, నా పనులు నాకుంటే నీకు చెప్పాలా అన్ని?
నాకు చెప్పాలన్నీ. నీ పెళ్ళాను కదా నేను.
రా నిద్ర వస్తుంది. 11 దాకా కాదు, 1 గంట నుంచి పోతా. ఇప్పుడు నుంచి రాత్రి
ఓ రావాకు, ఇంట్లోకే రావాకు.
పోతా. అయితే పీక్తావు.
ఆ పిక్తా పిక్తా పిక్తా.
అమ్మా ఫోన్లే చెప్పు.
నువ్వు చెప్పు ఎవరైంది?
ఎవరు లేదు, నీకు ఒకటి చెప్పాలా.
ఏంది?
ఆడ చూడు,
నేను యాడ చూడలేనులే.
ఆడ టీ షర్టుకు బ్యాక్ సైడు అది స్టాండ్ ఉందా? ఆ స్టాండ్లో చూడు ఒకసారి, ఏం కనిపిస్తుంది? ఇది ఒక ఫ్రాంక్, జస్ట్ ఫ్రాంక్, ఫన్నీ కొనాలని. సో గాయస్, ఫ్రాంక్ అయితే ఎట్టుందో చెప్పండి.
నీ మొఖం లాగుంది ప్రాంక్.
గొర్రె గొర్రె ఏ. సో మొత్తానికైతే మనును మధుగా క్రియేట్ చేసి, సో మామూలుగా లేదు, డౌట్ పెట్టాను.
మరి మధు మధు అంటే చిపా.
సో చాలా బాగుంది అనుకుంటున్నా ప్రాంక్. వీడియో నచ్చితే అందరూ లైక్ కొట్టండి వీడియోకి, అండ్ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please like, share, subscribe. Thank you.